కొద్దిసేపటి క్రితం మనం పిల్లల గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళ సృజనాత్మకత, వాళ్ళలో ఉన్న చైతన్యం, శక్తి, సామర్థ్యాలు. నేను నిజంగా చెప్తున్నా, పిల్లల్లో ఎంత ఆలోచన తత్వం ఉంటుంది, వాళ్ళకి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, ఎంత ఎనర్జీ ఉంటుంది, ఎంత శక్తి ఉంటుంది. వాటిని తట్టుకునే శక్తి మనకు కూడా ఉండదు. ఎందుకు ఈ రోజుల్లో వాళ్ళని అందరినీ మనం ఇక్కడ కనీసం భాగ్యనగరంలో అయితే ఎంత కట్టుదిట్టం చేస్తున్నామంటే పక్కింటి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడానికి వాళ్ళకి ఆంక్షలు. కేవలం ఫోను, టీవీ, లేకపోతే హోంవర్క్, లేకపోతే స్కూల్, ఈ రకంగా వాళ్ళని పెంచుతున్నాం. కొద్ది గొప్ప ఆడుకోవడానికి వెళ్తారు అంతే. వీటి వల్ల పూర్తి ప్రయోజనం అనేది మనకు దొరకట్లేదు. అన్ని రకాలుగా వాళ్ళని మనము తీర్చిదిద్దలేకపోతున్నాము. అందుకనే ఎన్నో కార్యక్రమాలు ఎంతోమంది నిర్వహిస్తున్నారు ఈ సమ్మర్లో, ఈ వేసవిలో. మన తమ్ముడు ఒక అబ్బాయి మన నాగర్ కర్నూలులో కూడా మంచి కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నాడు. మణికొండలో కూడా నిర్వహించారు. ఇప్పుడు డీడీ కాలనీలో కూడా మనకు ఒక గురుకులం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా స్వప్న రమేష్ గారు దంపతులు అమెరికాలో 25 సంవత్సరాలు గడిపి దేశానికి ఏదైనా చేద్దాం, మళ్ళీ మన మూలాలకు వెళ్దాం అని చెప్పేసేసి వచ్చి ఈ సంవత్సరం వాల్మీకి ఆశ్రమం పేరిట ఒక మంచి సమ్మర్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. రెసిడెన్షియల్ ఫ్యామిలీ గురుకులం, అంటే ఫ్యామిలీ can stay there, ఒక కుటుంబ సమేతంగా వాళ్ళు అక్కడ ఉండొచ్చు. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, ధనుర్విద్య ఇలా ఎన్నో ఉన్నాయి. అవి ఏవేవి ఉన్నాయి, ఇది ఎందుకు మొదలు పెట్టారు, ఎన్ని బ్యాచెస్ అయిపోయాయి, దాని ఫలితాలు ఎలా చూస్తున్నారు, బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇవన్నీ వివరాలు మనము స్వప్న గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు స్వప్న. నేను IT కన్సల్టెంట్గా అమెరికా ప్రాజెక్ట్స్ తీసుకొని నేను వర్క్ చేస్తూ ఉన్నాను. మేము అమెరికాలో 25 సంవత్సరాలు ఉండి అక్కడి నుంచి వెనక్కి తిరిగి మన భారతదేశానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో, మన భారత మూలాలకి మన పిల్లలు వెళ్ళాలన్న ఉద్దేశంతో మేము గురుకులము summercamp మొదలుపెట్టామండి. ఈ గురుకులంలో మనకేంటంటే గురుకులం అనగానే వేద పాఠశాలలు, శాస్త్ర పాఠశాలలు వరకే ఉంటుంది. అలా కాకుండా మనము నూతన విద్యని, ప్రాచీన విద్యని కలుపుకుని అందరికీ మన పిల్లలకి మన మూలాలకు తీసుకొని వెళ్ళి మన ఇతిహాసాలు, మన క్షాత్ర విద్యలు, రామాయణం, మహాభారతం, గట్కా, కలరిపయట్టు, ధనుర్విద్య, అలాగే స్విమ్మింగ్, హైకింగ్, ట్రెక్కింగ్ ఇట్లాంటివన్నీ కూడా మనం ఒక్క ప్లేస్లోనే పిల్లలకు అన్నీ అందుబాటులో ఉండేటట్టు, నాట్యం, సంగీతం అన్నీ ఉండేటట్టు ఒక్క ప్లేస్లో మేము summercamp arrange చేస్తున్నామండి. ఆ సమ్మర్ క్యాంప్లో పిల్లలకి ఈ ఫన్ యాక్టివిటీసే కాకుండా మన సంస్కృత భాషని నేర్పిస్తున్నాము. సంస్కృతంలో ఎలా మాట్లాడాలి అనేది నేర్పిస్తున్నాము. సంస్కృత భాషని నేర్పిస్తున్నాము. సంస్కృత భాషలో ఎలా మాట్లాడాలి అనేది నేర్పిస్తున్నాము. మన ఇతిహాసం అంటే రామాయణం, మహాభారతము ఊరికే ఆధ్యాత్మికంగా కాకుండా ఐతిహాసిక పరంగా కూడా మన దేశం వేరే దేశాలలో రామాయణము, ఆ కాలంలో రామాయణం ఏ ఏ దేశాల్లో విస్తరించింది, శ్రీరాముడు శ్రీరామ సార్వభౌమ అని అనగానే సర్వ భూమండలాన్ని రాముడు పాలించాడు. అలా ఎలా పాలించాడు, ఎక్కడెక్కడ మన వానరులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా మాకు మల్లంపల్లి మల్లికార్జునరావు గురువు గారు గైడెన్స్లో పిల్లలకి ఇతిహాసము, యోగా ఇవన్నీ కూడా నేర్పిస్తున్నామండి. అలాగే కాకుండా రోబోటిక్స్, అన్ని లేటెస్ట్ టెక్నాలజీస్తో కూడా మన machine learning, AI, website design, videography, photography, video editing, ఇప్పుడు కావాల్సిన టెక్నాలజీస్తో పాటు ప్రాచీన విద్యలు మన పిల్లలు మన మూలాలకి చేరుకునేలా, మన మూలాలతో ఉంటూనే మోడర్న్ టెక్నాలజీ నేర్చుకుంటూ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వాళ్ళని ఒక నాయకుల్లాగా తయారు చేయాలి. మన దేశంలో పనిచేసిన వాళ్ళంతా క్యాంపస్లో జాబ్ ప్లేస్మెంటు ఇది కాకుండా దేశ నాయకులు అవ్వాలి, దేశాన్ని పరిపాలించే వాళ్ళు కావాలి, ఒక శివాజీ, ఒక వివేకానంద ఇట్లాంటి వాళ్ళు తయారు కావాలి. అలా తయారు కావాలంటే మనం ఏం చెయ్యాలి అనే దానికి మనం సంకల్పించి గురువు గారి మార్గదర్శనంలో మేము గురుకులం నిర్మించడం జరిగింది. మల్లంపల్లి మల్లికార్జునరావు గారండి. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు, రిటైర్ అయ్యారు. అలాగే ఆయన 60 దేశాలు తిరిగి 40 సంవత్సరాల్లో మన భారతదేశ ఇతిహాసము వేరే దేశాలతో ఎలా కనెక్ట్ అయ్యి ఉంది ఇవన్నీ కూడా తను రీసెర్చ్ చేసి పిల్లలకి అన్ని చెప్పిస్తారండి. అది కాకుండా దినచర్య, మనం పళ్ళు ఎలా తోముకోవాలి, కళ్ళు ఎలా కడుక్కోవాలి, మన బాడీని ఎలా చూసుకోవాలి, మన శరీరం ఆరోగ్యంగా ఉండేలా మనం చూసుకోవాలి అని అంటే మన దినచర్య ఎలా ఉండాలి, పొద్దున్న లేచినప్పటి నుంచి మంత్రం చదువుతూ ఎందుకు మంత్రం చదవాలి, ఇవన్నీ కూడా మనం పిల్లలకి నేర్పిస్తామండి.
అదే కాకుండా హార్స్ రైడింగ్, స్విమ్మింగ్ ఇట్లాంటివి కూడా అన్నీ ఉన్నాయి. క్షాత్ర కళలు, మనం ఇంటలెక్చువల్ క్షత్రియస్ కావాలి, ఫిజికల్ వారియర్స్ కూడా కావాలి. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునేలా మన పిల్లల్ని మనం తయారు చేయాలి. మన భారతీయతను ముందు ముందు తరాలకు తీసుకెళ్ళాలి అని అంటే మనం పిల్లలకి మనం అన్నీ నేర్పించాలనే ఉద్దేశంతో మేము అమెరికా నుంచి వచ్చి ఈ గురుకులంని నిర్మాణించడం జరిగింది. ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ అండి. స్కాలర్షిప్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాము ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి. summercamp May 25 నుంచి June 7 వరకు ఉంటుందండి. ఇప్పుడు జాయిన్ అయితే మనం 50% ఆఫ్ ఇస్తున్నామండి. రెసిడెన్షియల్ క్యాంపు, పిల్లలకి ఫుడ్, అకామిడేషను, అన్ని వసతులతో అన్ని కళలు అన్ని నేర్పిస్తూ వాళ్ళకి 14 రోజులు అమ్మమ్మ గారింట్లో ఎలా ఉంటుందో అలా మనం నిర్మాణించడం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మేము ఫ్లయర్స్ ఇక్కడ స్టేజ్ దగ్గర పెట్టాము, తీసుకెళ్ళి మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చండి. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే నేను ఇక్కడే ఉంటాను, వచ్చి అడగండి. ధన్యవాదాలు మనకు అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ. ఫోన్ నెంబర్ వచ్చి 9611522541 అండి. మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు ఏదైనా ప్రశ్నలు ఉన్నా అన్నిటికీ మేము సహాయం చేస్తాము. మళ్ళీ చెప్తున్నా, 9611522541 అండి నంబరు. ధన్యవాదాలండి.
ఎంత చక్కటి పేరండి వాల్మీకి ఆశ్రమం. నిజం చెప్పాలంటే ఒక చిన్న సమాచారం వచ్చింది నాకు వాట్సాప్లో, వీళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారని. పొద్దున సంతకు రాగానే మొదటగా వాళ్ళకే ఫోన్ చేసి మీరు తప్పకుండా ఇక్కడ వచ్చి సంతలో ఈ కార్యక్రమం గురించి చెప్పాలని కోరాను. ఎందుకంటే నేను ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలని అనుకుంటాం, నేనే కాదు ఇక్కడ ఉన్న చాలామంది అనుకుంటారు. అనుకోవడం వేరు, చేయడం వేరు. నేను ఇది చేయగలిగా, మీరు ఇది చేస్తున్నారు. కలిసి మనం అంతా దేశాన్ని, మన సమాజాన్ని, మన వచ్చే భావితరాన్ని తీర్చిదిద్దాలి. కాబట్టి మీరు చేస్తున్న ఈ కృషికి గ్రామ భారతి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే సంస్కారం, సాహిత్యం, పిల్లల్ని చైతన్యవంతులుగా తీర్చిదిద్దడం, తల్లుల్ని కూడా చైతన్యవంతులుగా తీర్చిదిద్దడం, ఇవన్నీ మా ఆశయాలు. ఆ ఆశయాలు నెరవేర్చడానికి మీలాంటి సంస్థలు ముందుకొస్తేనే మన స్వచ్ఛంద సంస్థ కాబట్టి చేయగలుగుతాం. నేను ఇప్పుడే చెప్పాను, ఈ కార్యక్రమం ఇక్కడే కాకుండా మీరు మన కామారెడ్డిలో గురుకులం ఉంది, అక్కడ కూడా చేయొచ్చు. మన నల్గొండలో మనకు ఆవాసం ఉంది గ్రామ భారతికి, అక్కడ కూడా చేయొచ్చు. అలాగే మన కామారెడ్డి గురుకులంలో బ్రహ్మానంద సరస్వతి స్వామీజీ గారు 3 నెలలు రామ్దేవ్ బాబా గారికి యోగా కూడా నేర్పించిన గొప్ప వ్యక్తి ఆయన. ఉత్తర భారతం తిరిగి ఎన్నో గురుకులాల్లో చదువుకొని మన వేదాల్లో ప్రావీణ్యత పొంది హిందీలో అనర్గళంగా మాట్లాడగలిగే శక్తి, రాసే శక్తి పొందిన వ్యక్తి. ఆయనకి ఇప్పుడు 85 సంవత్సరాలు. ఈరోజు కూడా నేను ఏదైనా చేసి వెళ్ళాలని దివ్యమానవ నిర్మాణం అనే ఒక ఉత్కృష్టమైన పుస్తకాన్ని ఆయన రచించారు. దాదాపు 750 పేజీల ఆ పుస్తకంలో అసలు దివ్యమైన మానవుల్ని ఎలా మనము సృష్టించాలి, దివ్య మానవులు అనే వాళ్ళు ఈ రోజుల్లో ఎందుకు లేరు అంటే అదేమైనా వాళ్ళకు ముందు నుంచి వచ్చే శక్తి, ముందు నుంచి ఉన్న ప్రేరణ, లేకపోతే తల్లిదండ్రులు మనము అది మనం అందించగలుగుతామా అనే ఒక విషయం పైన ఆయన ఆలోచించి, ఇది కాదు, సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వ్యక్తుల్ని మనం మళ్ళీ పుట్టించవచ్చు, శివాజీ లాంటి వీరుల్ని మన తల్లులు మళ్ళీ కనొచ్చు, స్వామి వివేకానంద గారి వివేకం మనం మళ్ళీ తీసుకురావచ్చు, ఈ రకంగా మనము ఇలాంటి వ్యక్తుల్ని నిర్మించవచ్చు అని ఆ ప్రక్రియ మొత్తం ఒక పుస్తకంలో నిక్షిప్తం చేశారు. ఈ మధ్య ఆ పుస్తకం పూర్తయింది, హిందీలో పూర్తయింది. అది నేను మీకు అందిస్తాను, ఎందుకంటే మీరు ఈ ఉత్కృష్ట కార్యంలో ఉన్నారు. ఇది వేసవిలో చేసేది. ఈ వేసవి అయిపోయిన తర్వాత ఆ పనిలో మీరు ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఆ బాధ్యత కొద్ది గొప్ప నేను తీసుకున్నాను, దానికి పూర్తి న్యాయం చేయలేకపోతున్నానని నాకు తెలుసు. అది న్యాయం చేసే శక్తి మీకుంది, ఎందుకంటే మీ కార్యం చేస్తున్నారు కాబట్టి. ఇదేమో పిల్లల కోసం, అది పెద్దల కోసం. ఎందుకంటే పిల్లలని మంచి దారిలో పెట్టాలంటే, మంచి విషయాలు నేర్పించాలంటే తల్లిదండ్రులకి ఆ వివేకం ఈరోజు లేదు. నేను కూడా చేయలేకపోతున్నా. మా ఇంటికి పిల్లలు వస్తే నేను కూడా అంతగా వాళ్ళని చైతన్యపరచలేకపోతున్నాను. ఎక్కడో లోపించాం మనం, అంటే మధ్యలో ఎక్కడో గ్యాప్ వచ్చింది కొన్ని జనరేషన్స్లో, ఒక 2 జనరేషన్స్ వెనకబడ్డాం మనం. అందుకని ఈ గ్యాప్ వచ్చింది. కాబట్టి మీకు అందరికీ తెలుసు కదా, మనకు మహాభారతంలో కూడా చెప్పారు, చిన్నప్పుడు తల్లి గర్భంలోనే పిల్లవాడు అన్నీ నేర్చుకునే శక్తి ఉంటుంది, తెలుసుకునే శక్తి ఉంటుంది. అభిమన్యుడు అలాగే నేర్చుకున్నాడు, సగం నేర్చుకున్నాడు కాబట్టి ఇబ్బంది పాలయ్యాడు. అదంతా తర్వాత, అది కర్మ ఫలితం, అది వేరే ఉంది, అది వేరే కథ, దాని గురించి మాట్లాడట్లేదు. కానీ పిల్లలు 5 సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళ మెదడు ఎదుగుతుంది. ఆ మేధాశక్తిని ఆ ఎదిగే తనంలో, ఆ టైంలో మనం గనక సమయం ఇవ్వకపోతే, ఇలాంటి విషయాలు నేర్పించకపోతే అది అక్కడే చచ్చిపోతుంది. సో ఆ మేధాశక్తిని మనం పెంపొందించాలంటే ఆ 5 సంవత్సరాలు వచ్చే వరకు గర్భం రాకముందు నుంచి తల్లిదండ్రులు ఏం చేయాలి, గర్భం వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఏం చదవాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ ఏం ఆలోచించాలి, ఇవన్నీ కూడా ఆ పుస్తకంలో ఉన్నాయి. తప్పకుండా ఆ పుస్తకాన్ని తల్లిదండ్రుల వరకు చేర్చి వాళ్లకు శిక్షణనిచ్చే ఆ కార్యక్రమంలో మీరు ఉండాలని మనసారా కోరుతున్నారండి స్వప్న గారు.
ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయా, ఇంకొకటి చెప్పడం మర్చిపోయా అండి నేను. ఇది మామూలుగా చిన్నపిల్లలకే అనుకుంటాము, ఈ గురుకులం పెద్దవాళ్ళకి కూడాను.
నాకు రావాలను.
మా గురుకులానికి వచ్చి చూసిపోయిన వాళ్ళంతా summercamp జరిగినప్పుడు అరే మాకు కూడా ఇలా ఉండుంటే బాగుండేది కదా అనేవాళ్ళు. ఇది చిన్న వాళ్ళకు ఒకటే కాదండి, మేము సహకుటుంబంగా వచ్చి మా గురుకులంలో సమ్మర్ క్యాంప్కి రావచ్చు, గురుకులంలో ఉండి గురుకుల విద్యలు కూడా పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ విద్యలు నేర్పించాలి, మన విద్యల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము రెసిడెన్షియల్ ఫ్యామిలీ గురుకులం అని, రెసిడెన్షియల్ ఫ్యామిలీ summercamp అని పెట్టాము. ఇప్పుడు మనకి అమ్మమ్మ గారింటికి వెళ్తే కజిన్స్ అందరు కలిసి ఆడుకునేవాళ్ళు, చెట్లు ఎక్కేవాళ్ళు, అలా అంతా ఉండేది మనకి చిన్నగున్నప్పుడు. కానీ అయ్యో మనం మన పిల్లలకి ఇవ్వలేకపోతున్నామే అని అందరి పెద్దవాళ్ళలోనూ బాధ ఉండింది. నాకు అదే బాధగా ఉండింది, పిల్లలకి మనం అందించలేకపోతున్నామే, మన చిన్నప్పటితనం, మన తీపి జ్ఞాపకాలన్నీ మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం కానీ మన పిల్లలకి ఇవ్వలేకపోతున్నామనే మేము ఫస్ట్ క్యాంప్ పెట్టినప్పుడు పిల్లలందరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నారో అలా ఉండి అన్నీ నేర్చుకొని ప్రతి ఒక్కళ్ళని ఆంటీ అంకుల్ అనే వరుసలు తీసేసి మేము అత్త, మామ, బాబాయ్, పిన్ని, అక్క, అన్న ఇలా వరుసలతో సంబోధించేటప్పటికీ అందరూ ఒక కుటుంబం లాగా అయిపోయి ఆ కుటుంబంలో సభ్యులుగా ఉండి పిల్లలు అన్ని పనులు చేసుకుంటూ అన్ని నేర్చుకుంటూ చాలా సరదాగా గడిపారండి. అంతమంది పిల్లలు రెసిడెన్షియల్గా ఉన్నా కూడా ఎవరు పిల్లలు అమ్మ నాన్న కావాలి అని ఎప్పుడు బెంగ పెట్టుకోలేదు. మా దగ్గర నుంచి వెళ్ళటానికి బాధపడ్డారు అందరూ. వాళ్ళ చిన్న అసలు మన ఈ రోజుల్లో స్క్రీన్ లేకుండా పిల్లల్ని ఆపలేము. అలాంటిది మాకు స్క్రీన్ ఇస్తే వద్దండి, మాకు చాలా పనులు ఉన్నాయండి, స్క్రీనే వద్దు అనుకుంటూ ఆడుకుంటూ ఎలా గడిపారంటే అలా గడిపారు. అన్ని యాక్టివిటీస్ చేయించాము మేము. భూ విజ్ఞానము, గో విజ్ఞానము, గోశాలకు తీసుకెళ్ళి గోవులు మన సమాజానికి ఎలా ఉపయోగపడతాయి, గోవుల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, అన్ని ప్రతి ఒక్కళ్ళు మన ఫార్మింగ్ ఎలా చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా మేము నేర్పించామండి. గో విజ్ఞానము, భూ విజ్ఞానము, ఫార్మింగ్ అన్ని ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇస్తున్నామండి. అదే కాకుండా మనకి skill based training, electrical work ఎలా చేయాలి, carpentry work, plumbing work, construction work, ఇలాంటి వర్క్స్ కూడా పిల్లలకి అన్ని నేర్పిస్తూ, టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ నేర్పిస్తూ, వాళ్ళకు వాళ్ళు ఇన్నోవేషన్స్ చేస్తూ, సైంటిస్టులు కావాలి, శాస్త్రవేత్తలు కావాలి, లీడర్స్ కావాలి, వాళ్ళు బిజినెస్ పీపుల్ కావాలి. మనము ఒక గూగుల్ని, ఒక డెల్ని, మైక్రోసాఫ్ట్ని మన పిల్లలు క్రియేట్ చేసేలాగా మనం తయారు చేయాలి. ఎందుకంటే ఈ బ్రిటిష్ కాలేజ్ చదువుల్లో మనం ఎంతసేపు క్లర్క్స్ లాగా జాబులు వెతుక్కోవటం తప్పితే మన పిల్లలకి నువ్వు జాబులు ఇవ్వాలిరా, నువ్వు నీ ఆర్గనైజేషన్ నిలబెట్టాలిరా అనేది నేర్పించట్లేదు. మన పిల్లల్ని అలా నాయకుల్లాగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అన్ని టెక్నాలజీస్ అన్నీ కూడా మేము నేర్పిస్తున్నాము. 6th 7th class నుంచి వాళ్ళు ఇంటర్న్షిప్స్ చేసేటట్టు, ఒక ఫార్మింగ్ చేస్తే ఆ ఫార్మింగ్లో వెజిటబుల్స్ వస్తే, కూరగాయలు వస్తే అవన్నీ కూరగాయలు వాళ్ళు ఎలా అమ్మాలి, మార్కెట్ ప్రైస్ ఎలా కనుక్కోవాలి, డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలి, వెబ్సైట్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, ఒక బిజినెస్ రన్ చేయాలంటే అకౌంట్స్ ఎలా చూసుకోవాలి అని వాళ్ళకి 6th 7th grade నుంచే మనం చెప్పడం జరుగుతుందండి. వాళ్ళు 10th గ్రేడ్కి వచ్చేటప్పటికి ఒక ఇల్లు నడపటం కానీ ఒక బిజినెస్ నడపటం కానీ బేసిక్ స్కిల్స్ మొత్తం వాళ్ళకి వాళ్ళ అరచేతుల్లో ఉంటాయి. అవన్నీ మేము చేయాలన్న సంకల్పంతో ప్రతి ఒక్కళ్ళని నేను విన్నపం చేసుకున్నా, మీరు వాల్మీకి ఆశ్రమంకి వచ్చి మా దగ్గరకు వచ్చి అన్నీ చూడండి, చూసి మిగతా వాళ్ళకి కూడా అందరికీ చెప్పండి, మీ పిల్లల్ని తీసుకురండి అని విన్నపించుకుంటున్నాను. నాకు ఇంతసేపు అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు స్వప్న గారు, ఇంత మంచి అవకాశాన్ని తల్లిదండ్రులకు పిల్లలకు అందిస్తున్నందుకు. తప్పకుండా మన పిల్లల్ని ఈ గురుకులంలో ఈ 10 రోజుల శిక్షణ 14,
మే 25 నుంచి జూన్ 7 వరకు అండి.
ఓకే, ఒక 2 వారాలు ఉన్న ఈ శిక్షణ తరగతికి తప్పకుండా పిల్లల్ని పంపిద్దాం.
20,000 ఇప్పుడు 25 నుంచి
25 తారీఖు నుంచి మే 25 నుంచి జూన్ 7 వరకు ఈ కార్యక్రమం ఉంది.
25.
త్వరగా మీ పిల్లల్ని మీరు ఎన్రోల్ చేసుకోండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మా ఇంట్లో పిల్లల్ని పంపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. మా అక్కే మాట్లాడుతున్నారు మీతోటి. అంటే చెప్పడం కాదు, ఆచరించడం ముఖ్యం. మొదటగా మన ఇంట్లో పిల్లల్ని అక్కడ చేర్చడానికి మాట్లాడించిన తర్వాతే మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగిందండి. వాల్మీకి ఆశ్రమం నుంచి స్వప్న గారిని కలిసాం కదా, వాళ్ళ అమ్మాయి తనిష్క వాల్మీకి ఆశ్రమం నుంచే ఇప్పుడు <laughs> అదే యుఎస్లో పుట్టి పెరిగి కూడా ఇక్కడ వచ్చిన తర్వాత చాలా మంచి విషయాలు తల్లిదండ్రుల ద్వారా నేర్చుకుంది.
నేను అమెరికాలోనే పుట్టి పెరిగిందండి.
ఇప్పుడు మనకు రామకథలు చెప్తుంది.
దగ్గర
శ్లోకమా? రామకథ శ్లోకం.
अथ श्रीरामकथा। यस्तु दाशरथिर्भूत्वा रणे हत्वा च रावणं ररक्ष लोकान् वैकुण्ठः स नो रक्षतु चिन्तयः। पुरा विश्रवसः पुत्रो रावणो नाम राक्षसः आसीदस्यानुजौ चास्तां कुम्भकर्णविभीषणौ। ते तु तीव्रेण तपसा प्रत्यक्षीकृत्य वेधसं वव्रिरे च वरानिष्टान् अस्मादाश्रितवत्सलात्। रावणो मानुषादन्यैः अवध्यत्वं तथा वृणोत्। निद्रेव त्वेच्छया निद्रां कुम्भकर्णविभीषणौ। ते तु कुम्भकर्णविभीषणौ ते तु तीव्रेण तपसा प्रत्यक्षीकृत्य वेधसं वव्रिरे च वरानिष्टान् अस्मादाश्रितवत्सलात्. रावणो मानुषादन्यैः अवध्यत्वं तथा वृणोत्. निद्रेव त्वेच्छया निद्रां कुम्भकर्णविभीषणो विभीषणो विष्णुभक्तिं वव्रे सत्त्वगुणान्वितः. तेभ्य एतान् वरान् दत्त्वा तत्रैवान्तर्धदे प्रभुः. मन्दोदरीं मयसुतां परिणीय दशाननः तस्यामुत्पादयामास मेघनादाह्वयं सुतं. दूषन् वैदिकं कर्म द्विजानर्दयति स्म सः. आत्मजेन ततो युद्धे वासवं चाप्यपीडयत्. आसीद्दशरथो नाम सूर्यवंशोत्तपार्थिवः. भार्यास्तिस्रोऽपि लब्ध्वासौ तासु लेभेन सन्ततिं. ततः सुमन्तवचनात् ऋष्यशृङ्गं
పేరేంటి?
तनिष्का.
చిన్నారి తనిష్కకు కరతాళ ధ్వనులు. మనందరం చప్పట్లతో తనని ప్రోత్సహిద్దాం. మన గోవర్ధన గోశాల లక్ష్మణ శర్మ గారి తరపున చిరు కానుక గోమయ ఉత్పత్తులు తనిష్క కోసం. ధన్యవాదాలు స్వప్న గారు.